ఈరోజు ఆది గుడిసె కృష్ణమ్మ దానికి నాగనాథనల్లి రవిని గా చేసి, జనరల్ సెక్రటరీ రాఘవరెడ్డిని మరియు మిగతా వాళ్ళని మెంబర్స్గా, ఉపాధ్యక్షులుగా ఏర్పాటు చేసి కార్యక్రమం కూడా స్టార్ట్ చేయాలని చెప్పి మా యూత్ అంతా నా దగ్గరికి వచ్చినప్పుడు అందరి ఆలోచనల మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఒక సినిమాలో డైలాగ్ ఉంది, సమాజం నుంచి మనం ఎంతో తీసుకున్నాం, మనం తిరిగి పోతే అవుతాం కాబట్టి ఎంతో కొంత సేవ చేయాలనే ఒక దీంట్లో ఎటువంటి రాజకీయాలు ఏమీ లేవు. ఇది పార్టీలకు అతీతంగా జరుగుతుంది. దీంట్లో గ్రామస్తులు అందరూ పాల్గొనవచ్చు. ఇది గుడిసె కృష్ణమ్మ అంటే ఏ తెలుగుదేశం పార్టీకో సంబంధించినది మాత్రం కాదు. దీంట్లో ప్రతి ఒక్కరూ ఒక గ్రామానికి వచ్చామంటే ఆ గ్రామంలో ఉండే ప్రతి ఒక్క ప్రజలు పాల్గొని స్వచ్ఛంద కార్యక్రమంలో దిగ్విజయం జరపాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు కపటి గ్రామాన్ని ఎంచుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నాకు సహకరించినటువంటి, నా టీంకి సహకరించినటువంటి మాజీ ఎంపీటీసీ కపటి మాధవ్ గారికి, అదేవిధంగా సర్పంచ్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, ఊరు పెద్దలు అందరికీ మరియు నా ఒక్క టీం అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక్క పిలుపు ఇచ్చిన వెంటనే ఇంతమంది అక్క మీ వెంట మేము నడుస్తున్నామని చెప్పి ఈ రోజు నన్ను నడిపిస్తున్నటువంటి నా టీం అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మేము ఇలా వచ్చి ఎక్కడెక్కడ బాగాలేదని చూసుకుంటూ వస్తే ఈ ప్రాంగణం కనిపించింది, బస్ ప్రాంగణము. బస్ నిజంగా ఎంత చండాలంగా ఉనిందంటే అసలు కాలు పెట్టాలంటే కూడా భయమేసేటట్టు ఉనింది. మేము అడిగాం ఇక్కడ గ్రామస్తుల్ని, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది అంటే 5 సంవత్సరాలు, 5-6 సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది అన్నారు. ఇంకా అప్పటికప్పుడు అందరం, ఇప్పుడు మనకి చాలా మంది అలసిపోయి ఇంటికి వెళ్ళిపోయారు, కానీ దాదాపుగా 100 మంది పైనే ఇక్కడ శ్రమిస్తే ఒక గంట పట్టింది. దాదాపు 2 ట్రాక్టర్ల చెత్త వెళ్ళింది. కాబట్టి నేను తెలియజేసుకునేది ఏమంటే ప్రజలందరికీ, అమ్మ దయచేసి మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి, అప్పుడే మన జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. ఎందుకంటే మన ఇంటి ముందు మురుగు కాలువ అయితేనేమి, చెత్త చెదారం అట్లాగే ఉంటే దానివల్ల డెంగ్యూ ఫీవర్లు వచ్చి మనం ఆరోగ్యం చెడిపోతుంది. దానికి ఎన్నో వేల రూపాయలు మనం హాస్పిటల్కి ఖర్చు చేస్తాం. దానికి కాకుండా మనం ఇంటి దగ్గర మన ఇల్లు పరిశుభ్రంగా ప్రతి ఒక్కరూ ఉంచుకుంటే వీధి పరిశుభ్రంగా ఉంటుంది. వీధి పరిశుభ్రంగా ఉంచుకుంటే గ్రామం పరిశుభ్రంగా ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా దయచేసి మన ఇంటి పరిసరాల వరకైనా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలని నేను అందరికీ, ప్రజలందరికీ నేను పిలుపునిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఆదోని ఎమ్మెల్యే గారు కూడా, డాక్టర్ పార్థసారథి గారు కూడా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. వీటికి కూడా మాకు మద్దతు ఇవ్వాలని, అదేవిధంగా అధికారులను కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ సందర్భంగా. దయచేసి ఈసారి ఆదివారం అయింది, నెక్స్ట్ టైం పెట్టినప్పుడు వర్కింగ్ డేస్లో పెడతాము. ఏ గ్రామంలో అయితే మేము వెళ్ళి సేవా కార్యక్రమం చేపడతామో ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే ఈ సర్పంచ్కి ఉండే వాళ్ళందరూ కూడా, క్లీన్ చేసే వాళ్ళందరూ కూడా యాడ్ అయితే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా గ్రామస్తులు తెలియజేసేది ఏమంటే, చెత్త చెదారము వచ్చి కాలువలో వేసిపోతున్నారు. అక్కడ ఒకటి మేము ఒక మురుగు కాలువ క్లీన్ చేసాం, దాదాపు గంట పట్టింది అక్కడ కూడా ఆ ఎస్సీ ఏరియాలోన. వాళ్ళు చెప్పేది ఏమంటే, తీసుకొని వచ్చే డంప్ అంతా ఇక్కడ వేసిపోతారు, ఇక్కడ నుంచి పోవట్లేదు అని. నేను గవర్నమెంట్ అధికారులకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఒక చిన్న ఒక డంపింగ్ వేయడానికి ఏదైనా ఏర్పాటు, డస్ట్బిన్లు పెద్ద పెద్దవి ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఉండే సర్పంచులు కూడా ఎప్పటికప్పుడు ఆ డ్రైనేజీ కాలువల్ని క్లీన్ చేయాలి. ఎందుకంటే ఈ రోజు మేము క్లీన్ చేస్తుంటే చాలా ప్రతి ఒక్కరం కూడా, కానీ నా మాట మన్నించి నా తమ్ముడు వాళ్ళందరూ కూడా ఆ క్లీనింగ్లో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. కాబట్టి నేను గ్రామ సర్పంచులకైతేనేమి, అదేవిధంగా మిగతా అధికారంలో ఉన్నటువంటి అందరికీ నేను కోరుకునేది, ప్రజలందరికీ కోరుకునేది, చెత్త చెదారం మీ దగ్గర ఇప్పుడే మన సర్పంచ్ చెప్పారు ఏమని, మాకు డస్ట్బిన్లు వచ్చాయి, ప్రతి ఇంటికి 2 డస్ట్బిన్లు ఇస్తామని, అది అతి తొందరలోనే ఒక 4-5 రోజుల్లోనే ఇస్తామని కూడా చెప్పారు వాళ్ళు. కాబట్టి మీకు 2 డస్ట్బిన్లు ఇస్తారు ప్రతి ఇంటికి, ఒకటి తడి చెత్త, ఇంకోటి పొడి చెత్త. అవి పెట్టుకుంటే మీ ఇంటి దగ్గరికే వచ్చి డస్ట్ కలెక్ట్ చేసుకొని పోతారు. కాబట్టి మన క్లీన్ చేసుకుంటే మనమందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. దాంతోపాటు నియోజకవర్గం అంతా పరిశుభ్రంగా ఉంచుకుంటే మనకు ఎన్నో డెవలప్మెంట్స్ జరుగుతాయి. ఎందుకంటే మనకు అవార్డులు కూడా ఇస్తారు, స్టేట్ అవార్డులు వస్తాయి, సెంట్రల్ అవార్డులు ఇస్తాయి. దీనివల్ల మనకి అంటే వచ్చి ఒక స్టేట్ అవార్డు ఇట్లా ఆదోని నియోజకవర్గం పరిశుభ్రంగా ఉంది, క్లీన్ అండ్ గ్రీన్ అనేటప్పటికీ రాష్ట్రమంతా ఆహా ఆంధ్రప్రదేశ్లోని ఆదోని నియోజకవర్గం ఇంత బాగుందా అంటారు. అప్పుడు మనకేమైతుంది, రణమండల స్వామి అందరికీ తెలుసు, అదేవిధంగా ఆదోని మహాయోగి లక్ష్మమ్మ గురించి అందరికీ తెలుసు. అంటే ఒక పర్యాటక కేంద్రంగా మనకి ఏర్పాటు చేసుకునే విధంగా అవుతాము. అంటే అక్కడ క్లీన్ అండ్ గ్రీన్ ఉంది కాబట్టి అక్కడ వెళ్ళి చూద్దాం ఎంత బాగుందో అనే ఒకటి రావడం వల్ల పర్యాటక కేంద్రంగా ఏర్పడుతుంది. దాంతోపాటు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కూడా మనకి లభిస్తుంది. కాబట్టి అన్ని రకాలుగా ఒక్క క్లీన్ తోనే ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి నేను ప్రజలందరికీ, ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ నేను తెలియజేసుకునేది ఒకటి, మేము ఒక ముందడుగు ఈరోజు వేసాం. దయచేసి మీరు కూడా మా ఎంట నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను అందరినీ కోరుకుంటున్నాను. ఇది పార్టీలకు అతీతంగా జరిగే కార్యక్రమం కాబట్టి దీంట్లో అందరూ పాల్గొనవచ్చు. అదేవిధంగా చదువుకునే స్టూడెంట్స్, యూత్ ఎవరైనా కానీ దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి, మేము ప్రతి 15 రోజులకు ఒకసారి ఒక గ్రామము ఆల్టర్నేటివ్, ఒక రోజు ఒకసారి గ్రామం అనుకుంటే ఇంకొకసారి వార్డు, అట్లా వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నాం. మేము యాక్చువల్గా మీడియా వాళ్ళకి ముందే తెలియజేసింటే బాగుండేది, బట్ అన్ఫార్చునేట్లీ తెలియజేయలేదు. నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉంటే ఒక రోజు ముందుగానే మీడియా వాళ్ళకి కూడా ఇంటిమేషన్ ఇస్తాం. ఎందుకంటే పలానా రోజు ఆ గ్రామానికి వెళ్తాము, అందరు కూడా రావాల్సిందిగా మీడియా ద్వారా కూడా మేము ఇంటిమేషన్ ఇచ్చి వెళ్తామని చెప్పి, ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, కపటి గ్రామస్తులకు అయితేనేమి, అదేవిధంగా యూత్ సైన్యానికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఈ కార్యక్రమాన్ని ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఏంటి?
నాకు చిన్నప్పటి నుంచి సేవ చేయాలనే కోరిక ఎక్కువ. ఇంకోటి ముఖ్యంగా క్లీన్ అండ్ గ్రీన్ నేను చాలా ఇష్టపడతాను. ఎక్కడన్నా కానీ ఎన్నోసార్లు నేను అన్న వాళ్ళకు కూడా ఎక్కువగా చెప్తుంటాను, నాతో పాటు ఉన్న వాళ్ళకి, అన్న క్లీన్ చేస్తే బాగుంటుంది అని. ఆ విధంగానే, ఎందుకంటే మనం చిన్నప్పుడు చదువుకున్నాము, అశోకుడు ఇరువైపులా చెట్లు నాటించాను అని. అట్లాంటి కార్యక్రమాల్లో నేను ఎక్కువగా ఇన్స్పిరేషన్ తీసుకొని చేయాలనేది ఎప్పటి నుంచో ఇది. కానీ ఇప్పటికీ వీళ్ళందరి సహకారం వల్ల ఇప్పటికీ ఈ కార్యక్రమం రూపుదాల్చింది.
ఇది ఇలాగే కంటిన్యూ ఉంటుందాక ఏమైనా మధ్యలో అంటే రాజకీయంగా కానీ ఏదైనా విమర్శలు వస్తే ఆపేస్తారు?
నాకు తెలిసి దీంట్లో రాజకీయానికి తావే లేదు. ఎందుకంటే ఒకటి బ్రదర్, ఇక్కడ మేము ఒకటే తెలియజేసుకుంటాము, ఎలక్షన్ అయిపోయి కేవలం 8 నెలలు ఉంది. ఎలక్షన్కి ఇంకా దాదాపుగా 4.5 సంవత్సరం, 4 సంవత్సరాలు ఉంది, 4 సంవత్సరాల 4 నెలల కాలం ఉంది. కాబట్టి ఎలక్షన్ గురించి అయితే కాదు. ఎలక్షన్ గురించి మేము చేయాలి అనుకుంటే 1 ఇయర్ బిఫోర్ చేసిండే వాళ్ళం. ఎలక్షన్కి 4 సంవత్సరాలు ఉంది కాబట్టి కేవలం సేవా దృక్పథం. దీంట్లో నా శత్రువులు ఏదైనా విమర్శించవచ్చు, కానీ మేము దానికి ఎవ్వరం భయపడము. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా నేను సవివరంగా తెలియజేసుకునేది ఒకటి, దయచేసి దీన్ని రాజకీయంగా చూడొద్దండి. ఎందుకంటే క్లీన్ చేసుకుంటే మంచిది. ఎన్నో నేను హాస్పిటల్స్ పోయినప్పుడు కూడా నాతో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పేది ఏమంటే, మాకు డెంగ్యూ ఫీవర్ వలన, అదేవిధంగా నార్మల్ ఫీవర్ వలన ఎన్నో వేలకు వేలు ఖర్చు చేసుకుంటారు, పోగొట్టుకుంటారు, హాస్పిటల్ చుట్టూ తిరిగి పోగొట్టుకుంటారు. అదే మన ఇంటి చుట్టూ నీట్గా ఉంటే ఇట్లాంటి జ్వరాలు రావు. ఇప్పుడు కాలాలు కూడా డిఫరెంట్, అంటే ఎండాకాలం నుంచి వర్షాకాలం నుంచి చలికాలానికి, చలికాలం నుంచి ఎండాకాలానికి మారినప్పుడు ఆ సీజనల్ ఫీవర్స్ వస్తాయి. అప్పుడు కూడా ఇలాంటివి ఇప్పుడు సర్పంచ్ ఉన్నారు, మొత్తం అంతా క్లీన్ చేపిచ్చేసి ఇట్లాంటి బ్లీచింగ్ పౌడర్ చల్లి పొగ చల్లితే ఎక్కడ దోమలు ఉండవు, ఎటువంటి ఉండవు. కాబట్టి చిన్న చిన్నవి మనము ఇట్లాంటివి చూసుకుంటే ఎటువంటి ఆరోగ్యానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈరోజు ప్రభుత్వము విద్యని వైద్యాన్ని ఫ్రీగా చేస్తే ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సగటు జీవు ఈరోజు మన మానవుడు విద్యకి, వైద్యానికి ఎక్కువగా ఖర్చు పెడుతున్నారు. అంటే వైద్యం, ఈరోజు ఆరోగ్యం బాగుంటే మనం బాగుంటాం. కాబట్టి ఆరోగ్యానికి ప్రతి ఒక్కరం కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు పరిశుభ్రత స్వచ్ఛ భారత్ అనే ఒక కార్యక్రమం నిన్న జరిగింది. కానీ మేము 20 రోజులకు ముందే ఇది ప్రణాళిక వేసుకున్నాము. బట్ అన్ఫార్చునేట్లీ ఈ రోజు మేము స్టార్ట్ చేయవలసి వచ్చింది. బట్ ఎనీహౌ మేము సబ్ కలెక్టర్ గారికి కూడా ఈ విషయం ముందుగానే చెప్పాము. నిన్న వచ్చినటువంటి ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్ గారికి కూడా చెప్తే ఆయన కూడా అధికారులకి వీళ్ళకి ఏం కావాలో అరేంజ్ చేయమని కూడా చెప్పారు. మమ్మల్ని అప్రిషియేట్ కూడా చేశారు. రేపటి నుంచి మేము ఈ కార్యక్రమం చేపడుతున్నామని కూడా చెప్పాము.
అందరికీ నమస్కారము. కప్టి గ్రామంలో ఈరోజు గుడిసె కృష్ణమ్మక్క సైన్యము స్వచ్ఛ భారత్ అని అంతా ఇక్కడ వచ్చి ఈ గ్రామంని మేము సందర్శించడం జరిగినది. ఇక్కడ గత 5 సంవత్సరాల నుంచి ఈ బస్ స్టాండ్ని పట్టించుకోలే లేరు, నాదుడు లేడు. ఈరోజు అక్క ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తే మనం బాగుంటుంది, పేరు వస్తుంది మనకి యూత్ కానీ అక్క యూత్ని రెడీ చేసి కృష్ణమ్మకి యూత్ అంతా ఈరోజు వచ్చి ఈ బస్ స్టాండ్ గతంలో 5 ఏళ్ళ నుంచి ఎవరు పట్టించుకోలేదు. ఈరోజు క్లీన్ చేయడం వల్ల ఎంత నీట్గా కనబడుతుంది. ఆ క్లీన్ వల్ల పిల్లలకి ఎటువంటి రోగాలు రావండి. మన గ్రామం కపిటి గ్రామంలో డ్రైనేజ్ కానీ ఏదని కానీ అన్ని స్పందించినాము అక్క ద్వారా, అంతా క్లీన్ చేసి వచ్చినాము. దాన్ని అట్లాగే మీరు క్లీన్గా పెట్టుకుంటే పిల్లలు బాగా ఆరోగ్యాలు ఉంటాయి, మీకు కూడా ఆరోగ్యం ఉంటుంది. ఎందుకంటే అలా మళ్ళీ చెత్త వేయడం వల్ల దాంట్లో దోమలు వచ్చి రోగాలు వచ్చి పిల్లలు బాధ పడతారు. దయించి మేము చేసి ఈరోజు ప్రోగ్రామ్ సక్సెస్ చేసి అక్క ద్వారా వెళ్తున్నాం. మళ్ళా అలాగే స్వచ్ఛతంగా చక్కగా పెట్టుకుంటారని మేము మనవి చేసుకుంటాము. ఈ గ్రామస్తులకు వచ్చిన యూత్కి అంతకి మా ధన్యవాదాలు.
కప్టి గ్రామంలో కృష్ణమ్మక్క ఆధ్వర్యంలో ఈరోజు స్వచ్ఛ భారత్ కింద సేవ చేయడం జరుగుతుంది. అందుకోసం ఇక్కడ 5 సంవత్సరాల నుండి ఇక్కడ చాలా మురిగిపోయింది. ఒక 2 ట్రాక్టర్లు ఇక్కడే అయింది. అంతా క్లీన్ చేసి అక్క ఆధ్వర్యంలో అదంతా బ్లీచింగ్ పౌడర్ చల్లి సర్పంచ్ ఆధ్వర్యంలోన అంత గ్రామ అధ్యక్షుల ఆధ్వర్యంలోన అంతా స్వచ్ఛ భారత్ నీట్గా చేయడం జరిగింది. ఇంకా నెలకి నెల నెల ప్రతి ఆదివారం వస్తున్నాము, వస్తుందని చెప్తుంది అక్క. ఇంకా అంతే ఈ విలేజే కాదు, ప్రతి విలేజ్ నుండి అన్ని తిరుగుదామని చెప్తుంది. అందుకోసమే ప్రతి ఒక్కరు ఈ స్వచ్ఛ భారత్లో పాల్గొనాలని ప్రతి ఒక్కరిని మనవి చేస్తున్నాను. అందుకోసమే ఈరోజు ఫస్ట్ రోజు మా ఊరికి వచ్చిన దానికి చాలా సంతోషకరము. చాలా చాలా పరిశుభ్రత చేసుకున్నాము. కృష్ణమ్మకి ధన్యవాదాలు. కప్టి మాధవ, ఎక్స్ సర్పంచ్.
ఈరోజు ఆది గుడిసె కృష్ణమ్మ గారి ఆధ్వర్యంలో సేవా సైన్యం అనే ఒక 50 మందితో ఒక గ్రూప్ తయారు చేయడం జరిగింది.
ఆమె అంటే ప్రతి నెలలో 2 మాటలు 3 మాటలు ప్రతి విలేజ్కి పోయి సేవా కార్యక్రమం స్వచ్ఛందంగా సేవా కార్యక్రమం చేద్దామని ఒక 50 మందికి పిలుపునివ్వడం వల్ల ఈరోజు 50 మంది స్వచ్ఛందంగా వచ్చి అంటే కబడ్డీ ఈరోజు కబడ్డీ గ్రామానికి వచ్చాము. ఆ కబడ్డీ గ్రామంలో 4 చోట్ల చెత్త చెదారం ఉన్నదంతా గుడిసె కృష్ణమ్మ గారి ఆధ్వర్యంలో క్లీన్ చేయడం జరిగింది. ఇదే విధంగా అంటే ముందు ముందు కూడా చేయాలని అక్కని కోరుతున్నాము. ఇదే విధంగా చేస్తామని కూడా చెప్పింది. ఇదే విధంగా అందరూ కూడా కలిసి ఇంకా కొంతమంది ఈ స్వచ్ఛంద సేవా సంస్థలో సేవా సైన్యంలో వచ్చి ప్రతి ఊరికి సాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈరోజు ఇక్కడ గ్రామ ప్రజలు, కబడ్డీ గ్రామ ప్రజలు అయిన తర్వాత గుడిసె కృష్ణమ్మ సేవా సైన్యము వచ్చి క్లీన్ చేయడం జరిగింది. దీనికి స్పందించిన గ్రామ ప్రజలకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు మురళీకృష్ణ, ఎక్స్-ఎంపీపీ ఆదోని.
ముఖ్యంగా అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈ రోజు జరిగినటువంటి స్వేచ్ఛ భారత్ కార్యక్రమం మా కప్టి గ్రామంలో చాలా అంటే చాలా ఎంత మంది కంటే కళ్ళకు కట్టినట్లు చూపించాం. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ బిఫోర్ ఎలా ఉందంటే బస్ స్టాండ్ గత 4 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, 5 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ప్రతి ఒక్కరు ఇక్కడ ఏది వాళ్ళ కార్యక్రమానికి ఏదో వాళ్ళకి తగినట్లు ఆపుకుంటున్నారు, ఏదో చేస్తున్నారు, వాళ్ళ కూడా చేస్తున్నారు. ఈ రోజు వచ్చే అక్క స్వేచ్ఛ భారత్ కార్యక్రమం మొట్టమొదటిసారిగా మా ఊర్లో ఎంచుకోవడము, ఈ బస్ స్టాండ్ సమీపంలో చేయడం చాలా అంటే చాలా కళ్ళకు కట్టినట్లు చూపించింది అక్క. ఎలా అంటే 4-5 సంవత్సరాల నుంచి బస్ స్టాండ్ కాదు వాళ్ళ ఇంటి సౌకర్యానికి వాడుకున్నారు. కానీ ఈ రోజు బస్ స్టాండ్ సమీపంలో ఏమైతే ఎవరికి